ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా నాయకుడిగా ప్రజల్లోకి అడుగులు వేస్తూ నూతన రాజకీయ ప్రయాణానికి వ్యూహరచన చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. నిన్న pitapuram వేదికగా ఆయన చేసిన వ్యాఖ్యలు నూతన రాజకీయ ప్రయాణానికి శ్రీకారం చుడుతున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నిన్న ఆయన ఆ pitapuram వేదికగా మాట్లాడుతూ 6 నెలల పాటు వేచి చూశానని, ఇకపై ఎవరు నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని, ప్రతి విషయంపై తాను స్పందిస్తానని, ఎవరు తప్పు చేసినా ఎంతటి వారినైనా కుల మతాలకు అతీతంగా శిక్షించాల్సిందేనని, ఎవరిని ఉపేక్షించేది లేదని, రాజకీయంగా అయినా వ్యాపారపరంగా అయినా ఏ విధంలోనైనా ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదని ఘాటుగా చెప్పకనే చెప్పారు. దీంట్లో ముఖ్యంగా అందరూ ఒళ్ళు వంచి పనిచేయాల్సిందే, ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ సహకరించి పనిచేయాలని గట్టిగా చెప్పిన సంగతి మనం చూసాం. ఇందులో ముఖ్యంగా ఆయన ఈ 15 ఏళ్ల పాటు ఈ kutami కొనసాగాలని చెప్పకనే చెబుతూనే, అలా కోరుకుంటున్నాను నేను, kutami 15 ఏళ్ల పాటు కొనసాగాలని కోరుకుంటూనే నూతన రాజకీయ ప్రయాణానికి సంకేతాలు ఇస్తూ వ్యూహరచనలు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన నిన్న మాట్లాడుతూ తాను ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తున్నానని, ఎంతటి వారైనా ప్రజలకు జవాబువారీతనంగా వ్యవహరించాలని, అలా చేయని పక్షంలో తాను ఉపేక్షించబోనని గట్టిగా హెచ్చరిస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయన రానున్న రోజుల్లో నేను ప్రతి నియోజకవర్గానికి పర్యటించాలనుకుంటున్నాను, ప్రతి గ్రామంలోకి రావాలనుకుంటున్నాను, ప్రజా సమస్యల్ని దగ్గరుండి పరిశీలించి వాటి పరిష్కారాన్ని కృషి చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఎవరూ నిర్లక్ష్యంగా వ్యవహరించొద్దు, kutami ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని చెబుతూనే janasena రాజకీయ వ్యూహాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. 2029లో కానీ లేకపోతే ముందస్తుగా జమిలీ ఎన్నికలు వస్తే ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ఈ అడుగులు వేస్తున్నారో తెలియదు. కానీ janasena మటుకు కూటమిని ముందుకు తీసుకెళ్తూనే తన రాజకీయ వ్యూహాలని గట్టిగా రచించుకుంటూ ముందుకు సాగుతున్నారు.
దీనిపై తెలుగుదేశం పార్టీలో కానీ అటు bjpలో కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా janasena తన వ్యూహ రచనని చాలా ఈ పద్ధతిగా ముందుకు తీసుకెళ్తుంది. రాజకీయాల్లో తనకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తాను ఎదుర్కోవటానికి సిద్ధంగానే ఉన్నానని, తన ప్రాణాలను సైతం లెక్క చేయనని ఎన్నోసార్లు చెప్పిన ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ నిన్న pitapuram వేదిక కూడా మళ్ళీ దీన్ని విషయాన్ని తన ప్రాణాలు సైతం లెక్క చేయనని, నాకు ప్రజలే సంక్షేమమే లక్ష్యమని, ప్రజా శ్రేయస్సే తాను కోరుకుంటున్నానని, ప్రజల కోసం ఏం చేయటానికైనా సిద్ధమేనని, ప్రజలను నమ్మి ప్రజలు మనల్ని నమ్మి గెలిపించినందుకు మనం ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయం మేరకు, ఆశయం మేరకు మనం పనిచేయాలని చెబుతున్నారు. అదేవిధంగా janasena పార్టీని బలంగా ముందుకు తీసుకెళ్లేందుకు కూడా అంతర్గతంగా వ్యూహాలు గట్టిగా చేస్తున్నట్టు తెలుస్తుంది. రానున్న ఎన్నికల్లో కానీ లేకపోతే పార్టీని పటిష్టం చేసే విధంగా అడుగులు వేసేందుకు అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ క్యాడర్ని బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగబోతున్నారు జనసేనాని. ఈ విధంగా చూస్తే రాష్ట్రంలో janasena కీలక పాత్ర పోషిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఇప్పుడు కూటమిని ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండానే కూటమితో సయోధ్యగానే ఉంటూ janasena తన అడుగులను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తన వాయిస్ని రేపు ప్రజల్లోకి వస్తా అంటున్నారు. kutami చేసే కార్యక్రమాలను తీసుకొని ముందుకెళ్తారా, లేకపోతే janasena తన వ్యక్తిగత తన పార్టీ లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లే వ్యూహం చేస్తున్నారా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ప్రజల్లోకి వస్తున్నప్పుడు ప్రజల అభిమానాన్ని, ప్రజల శ్రేయస్సును కోరుకోవడం కోసం ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారా, ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తారనేది వేచి చూడాల్సి ఉంది. ఏదేమైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్కి ఆంధ్రప్రదేశ్లో మంచి భవిష్యత్తు ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అదేవిధంగా పవన్ చేసే వ్యాఖ్యలు కానీ, పవన్ స్పందించే తీరు కానీ ప్రజలకి ఎంతో చేరువ అవుతుంది, ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా ఉంటుందని ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం పవన్ అంటే ప్రజలు, ప్రజలంటే పవన్ అనే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఒక బిగ్ చర్చ నడుస్తుంది. ప్రజలు కూడా పవన్కి బాగా కనెక్ట్ అయ్యారనేది చాలా మీడియా ద్వారా తెలుస్తుంది. ఆయన కూడా ప్రజల్ని సంతృప్తిపరిచే విధంగా, ప్రజలకి మంచి జరిగే విధంగా ఆయన చేసే కార్యక్రమాలు బాగుంటున్నాయని ప్రజలు కూడా బాగా నమ్ముతున్నారు. ఈ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ janasena తన పార్టీని ముందుకు తీసుకెళ్తూ కూటమిని కొనసాగిస్తూ కూటమితో 15 ఏళ్ల పాటు ప్రయాణం చేయాలని చెప్పేసి ఒక నూతన రాజకీయ ఒరవడిని సృష్టిస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రజల్లో నమ్మకం కలిగించేందుకు ఈ మొన్న ఈ మధ్య జరిగిన హోంమంత్రిపై స్పందించిన తీరు కానీ, లేకుంటే ఈ కాకినాడ షిప్ పోర్టు షిప్ను సీజ్ చేసిన విధానం కానీ, అదేవిధంగా నిన్న జరిగిన tirupati ఘటనపై చేసిన వ్యాఖ్యలు కానీ, ఇవన్నీ ఎలా ఉన్నాయంటే ప్రజల్లో ఒక నమ్మకం కల్పించే దిశగా ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండేందుకు ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాలని, ప్రజల్లో నమ్మకం కలగాలని ఆ దిశగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఆ విధంగా ఉంటున్నాయని కొంతమంది భావిస్తున్నారు. కానీ ఇది ఆయన చేసిన వ్యాఖ్యలు janasena పార్టీకి ఉపయోగకరంగా ఉంటుందా, లేకపోతే kutami ప్రభుత్వానికి ఉపయోగకరంగా ఉంటుందా, ఈయన చేసే నూతన ప్రయాణం వల్ల kutami ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బంది ఉంటుందా, లేకపోతే జనసేనకి ఎలాంటి లబ్ధి చేకూరుతుంది అనేది వేచి చూడాల్సిందే మరి.
Bharathavanitha TV.